వైసీపీలో ఏ నాయకుడికి కూడా మనశ్శాంతి అయితే లేదు. బిక్కు బిక్కుమంటూనే ఉంటున్నారు, భయం భయంతో ఉంటున్నారు, బయటికి రావట్లేదు, నోర్లు విప్పట్లేదు. ఒకప్పుడు అందరూ పులులు సింహాలే, ఇప్పుడు పిల్లులు అయిపోయారు. అందులో no doubt at all. Fire బ్రాండ్లు అందరూ ఏమైపోయారో తెలియదు, ఆ ఫైర్ అంతా ఏమైపోయిందో తెలియదు. మొత్తం అందరూ బుల్లెట్లే, అందరూ బుల్లెట్ లాగా విరుచుకుపడేవారు, బుల్లెట్ లాగా దూకు దూకుడుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు అసలైన గన్నే రావట్లేదు బయటికి. Jagan ఆ గన్నే వెళ్ళి అక్కడ బెంగళూరులో కూర్చుంటుంది. ఆయన అప్పుడప్పుడు వస్తే పులివెందులో వచ్చి మళ్ళీ అటు నుంచి వెళ్ళిపోతున్నారు. ఒక రకంగా ఏమన్నా షటిల్ సర్వీస్ ఏమన్నా చేస్తున్నారేమో పులివెందుల టు బెంగళూరు, అర్థం కాదు. మిగిలిన గోదావరి జిల్లాలో పర్యటన అనేది పక్కకి వెళ్ళిపోయింది, ఉత్తరాంధ్ర పర్యటన పక్కకి వెళ్ళిపోయింది, కార్యకర్తలతో మీ Jagan అనే పర్యటన పక్కకి వెళ్ళిపోయింది, ఏమీ లేదు. ఓ పక్క ఇంకా విడదల రజనీ మీద ఒక ఏసీబీ కేసు, మిథున్ రెడ్డి బెయిల్ కోసం పరిగెడతారు, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి మీద ఆరోపణలు, దా ఆయన కూడా వాళ్ళు కూడా ముందస్తు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతారు. పేరు నాని లాంటి వాళ్ళు అసలు అడ్రస్ లేకుండా గల్లంత అయిపోయారు, ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. కొడాలి నాని ఏమైపోయారో తెలియదు, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నారు, పోసాని కృష్ణమురళి మొన్నటి వరకు జైల్లో ఉండి ఇప్పుడు బయటకు వచ్చారు. రేపో మాపో విడదల రజని లోపలికి వెళ్తారా, మిథున్ రెడ్డి లోపలికి వెళ్తారా, ఇంకే నాయకుడు లోపలికి వెళ్తారా అనేది కూడా ఎవరికి అర్థం కాదు. మొత్తానికి ఈ కన్ఫ్యూజన్లో, ఈ అయోమయంలో ఎవరికి వాళ్ళు బిక్కు బిక్కుమంటున్నారు. ఏ నాయకుడికి కూడా మనశ్శాంతి లేదు. ఏ ఏ టైంలో ఏ రూపంలో ఏ కేసు వచ్చి తమ మీద పడుతుందా, ఏ రోజు పోలీసులు వచ్చి నోటీసులు ఇస్తారా, సిఐడి అధికారులు వచ్చి నోటీసులు ఇస్తారా, లేదంటే ఏసీబీ అధికారులు నోటీసులు ఇస్తారా, నోటీసులు ఇచ్చిన తర్వాత ఎక్కడ విచారణ రమ్మంటారు, విచారణ రమ్మంటారా లేదంటే డైరెక్ట్గా అరెస్ట్ చేస్తారా, ఈ టెన్షన్ అందరికీ కూడా. అలాగని చెప్పి వాళ్ళు ఏమన్నా పెద్ద పెద్ద తప్పులు చేసేసారంటే ఎవరికి వాళ్ళు మేము సచ్చీలరమనే చెప్తారు, మేము ఏ అవినీతి చేయలేదని చెప్తారు, ఏ కుంభకోణంలో పాల్పడలేదని చెప్తారు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ ఆయన ఏ టైంలో అరెస్ట్ చేస్తారని ఒకటి, కాకాని గోవర్ధన్ ఇప్పుడు లైన్లో ఉన్నారు అరెస్ట్ అవ్వడానికి, కొడాలి నాని లైన్లో ఉన్నారు, విడదల రజని లైన్లో ఉన్నారు, రోజా లైన్లో ఉన్నారు, ఇలా అందరూ లైన్లోనే ఉన్నారట. ఒక రకంగా అందరూ ఒకేసారి వ్యాన్ ఎక్కించి తీసుకెళ్ళిపోతారో ఏమో వీళ్ళందరూ తెలియదు. కాకపోతే ఈ ప్రచారం అయితే భారీగా సాగుతుంది. వైసీపీలో ఏ నాయకుడికి మనశ్శాంతి లేదు. వాళ్ళని ఆ కన్ఫ్యూజ్లో పెట్టి, ఆ టెన్షన్లో పెట్టి కూటమి ప్రభుత్వం అయితే సక్సెస్ అవుతుంది. ఆ టెన్షన్లో పడి రాష్ట్ర పరిపాలనకు సంబంధించి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విషయంలో కానీ, లేదంటే ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపించే విషయంలో కానీ సైలెంట్ అయిపోయింది. ప్రతిపక్ష హోదాలో ఒక రకంగా హోదా అనడానికి లేదేమో, విపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ. మరి ఇది ఎన్నాళ్ళు చూడాలి.